నియోజకవర్గం నుంచి మన లోకేషన్ ను మనకి మంచిగానే చాలా సానుకూలంగా స్పందిస్తున్నారు ఈ మాట ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నిలబెట్టుకుంటారని మేము ఎంత ఎదురు చూపుతా ఎదురు చూస్తూ ఉంటాము తరువాత ఈ రోజు అమ్మ ధరలు ఎంత పెరిగాయో మన తెలుసు పెరుగుతున్న ధరలకు అనుకూలంగా ఈ రోజు మనం జీతాలు పెంచమంటున్నాం ఏ ఒక ఎమ్మెల్యేని గాని ఒక ఎంపీని గాని పదకొండు వేల ఐదు వందలతో ఒక్క రోజు గడప చూద్దాం మనం మాటి మాటికి రోడ్లు ఎక్కుతున్నాం కానీ రోడ్లు ఎక్కడమే కనిపిస్తుంది అంగన్వాడి ఎప్పుడు తన్నాలే ఎప్పుడు తన్నాలే కానీ పైనుంచి మనకి ఎలాంటి సానుకూలమైన స్పందన కూడా మనకి లేదు ఈ రోజు మనకి జీతాలు పెంచా ఎందుకు రోడ్డు ఎక్కితే మన పిల్లల్ని వదులుకొని భర్తని వదులుకొని సెంటర్లు వదులుకొని బాధ్యతలు వదులుకొని ఎందుకు ఎందుకెక్కాం ఈ రోజు మనకి ఆ వచ్చే జీతానికి మన బిడ్డలకి సరైన విద్య అందించుకోలేకపోతున్నాం సరైన ఆరోగ్యం అందించుకోలేకపోతున్నాం ఇన్ని విధాలుగా మనం సఫర్ అయ్యి రోడ్ ఎక్కితే మనం ఎక్కడికక్కడ ఖండించడం ఎక్కడికక్కడికి జైలు పాలు చేయడం ఎక్కడికక్కడికి పోలీస్ లో పెట్టడం నిర్బంధించడం తర్వాత ఈ రోజు సుప్రీంకోర్టు తర్వాత మనకి సుప్రీంకోర్టు మనకి జీవో పాస్ చేసింది గ్రాడ్యూటీ అమలు చేయమని పాస్ చేసి అప్పుడే మనకి టూ త్రీ ఇయర్స్ అవుతుంది కానీ ఈ మన పక్కనున్న హైదరాబాద్ తెలంగాణ ప్రభుత్వం మన పక్కన తెలంగాణ ప్రభుత్వం దాని ఒప్పుకుంది కర్ణాటక ప్రభుత్వం దాన్ని అమలు చేస్తుంది కానీ మన ప్రభుత్వం సుప్రీం కోర్టు అమలు చేసిన గ్రాడ్యుయేట్ ని మాకు వర్తించండి అంటే అది మేము చేయలేమంటున్నారు జీతాలు పెంచమంటే అది వాళ్ళ వల్ల కాదంట మరి ఏది వాళ్ళ వల్ల కాకపోతే మనం అందరూ వాళ్ళు అక్కడ కూర్చోబెట్టి దేనికమ్మా దేనికి చెప్పండి రోడ్లలో ఎండలో తిరగడానిక చెప్పండి ఈ రోజు పని భారత్ పని ఒత్తిడి చాలా ఎక్కువైపోయింది ప్రభుత్వ ఉద్యోగస్తులు చేయించుకుంటారు కానీ జీతాలు జీతాల మాటకు వచ్చేసరికి కూలి పని చేసుకునే వాళ్ళకి వచ్చే జీతం కూడా మనకి ఈ రోజు లెక్క కట్టుకోండి కూలి పని వెళ్ళేవారు కూడా రోజుకి వెయ్యి రూపాయలు ఎనిమిది వందలు పైనే కానీ ఐదు వందలు అలాగే ఎవరు కూడా కూలి పనికెళ్ళే వాళ్ళు అంటే మన జీతం వాళ్ళ సాటి కూడా ఈ రోజు లేదు పని భారం పని ఒత్తిడి కొండంత మనకి ఇచ్చేది ఎలకంత దయచేసి తర్వాత ఇప్పుడు సంక్షేమ పథకాలు కొన్ని పెట్టారమ్మా సంక్షేమ పథకాలు అర్హులైన వాళ్ళకే కదా పెట్టారు మీరు అంగన్వాడీ టీచర్ కదా మీది ప్రభుత్వ ఉద్యోగంతో సమానం కదా జీతం లేదు అక్కడ అలాగనే మనకి పర్మనెంట్ లేదు మాటకి ప్రభుత్వ ఉద్యోగం అంతే కానీ సంక్షేమ పథకం మన ఇంట్లో వికలాంగులు ఉంటున్నారు వృద్ధులుంటున్నారు హెల్త్ బాగోలేని వాళ్ళు విదర్థులు ఉంటున్నారు ఈ పెన్షన్ కూడా అంగన్వాడీ టీచర్ ఉన్న ఇంట్లో అంట వర్తించమంట ఇది ఎక్కడ చెప్పండి అమ్మా ఇది ఎంత వరకు సంబంధించి చెప్పండి దయచేసి మేము ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా తేదిగ్గా మాట్లాడుకుంటారు మేము రోడ్ ఎక్కితే కానీ మా వెనకలు చాలా సమస్యలు ఉంటాయి మేము రోడ్ ఎక్కుతున్నాం గానీ మాకు అన్ని బాగుండి మేము మాకు సరదా చెప్పండి ఇలాగ అన్ని వదిలేసుకుని తొమ్మిది గంటల నుంచి ఐదింటి వరకు మూడు రోజులు బట్టి ఇలాగ మేము టెంట్లు వేసుకుని చేయడానికి మా ఆడవాళ్ళం మేము వస్తున్నాం అంటే మా కడుపు ఎంత రగిలిపోయి కడుపు ఎంత పండుతుందో కనీసం మీరు అర్థం చేసుకుని మా ఎంత మీరు నిలబడతారని అలాగే మన నియోజకవర్గంలో పదిహేను వందల పైగానే అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి మాకు మేనిఫెస్టో రూపంలో మా సుప్రీంకోర్టు అమలు జీవో పాస్ చేసిన గ్రాడ్యుయేటీ మా జీతాల పెంపు మేనిఫెస్టోలో పెడితే గనక మా పదిహేను వందల కుటుంబాల నుంచి పదివేలు అమ్మా దయచేసి ఇక్కడ అందరూ కొంచెం ఊపిలి మేనిఫెస్టో లో సూపర్ సిక్స్ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ మీకు తెలుసు ఊరు ఊరు మనల్ని తిరుగుతున్నారు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీలు కలిసి తిరుగుతున్నారు బాండ్లు ఇస్తున్నారు గడప వచ్చి వివరాలు సేకరించి అంటే ఇంతమంది రైతులున్నారా నిరుద్యోగులున్నారు అది తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోమా ఇది ఎస్యూరెన్స్ నేను చెప్తున్నా అందరు రికార్డ్ చేసుకుంటున్నారు కదా ఎక్కడ పోతా నేను నేను పరదాలు ఒక్క పరదాలు కట్టుకుని తిరగాలన్న ఆలోచన నాకు లేదు కదా ఆనాడు అంగన్వాడి జీతాలు పెంచుతాను మేము మేనిఫెస్టోలో పెట్లా కానీ పెంచినాం కదా అవునా కాదా తల్లి అవసరమైన సరుకులు సకాలంగా అందించే వాళ్ళం నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ది శాఖ మంత్రి ఉన్నప్పుడు అంగన్వాడీ భవనాలు కట్టాలని యుద్ద ప్రాతిపదికంగా అన్నాడు పాపం పంచాయతీరాజ్ సిబ్బంది ద్వారా కట్టించాం కదా అవన్నీ మేము మేనిఫెస్టోలో పెట్టామా లేదు మీరు చాలా కీలకమైన పాత్ర సమాజంలో వహిస్తున్నారు దాంట్లో ఎలాంటి సందేహం లేదు మీకు మేము అండగా నిలబడతామని నేను హామీ ఇస్తున్నాను మీరు మళ్ళీ రోడ్ ఎక్కకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం తను ఓకేనమ్మా థ్యాంక్ యూ అమ్మా ఏమనుకోదు పట్టణం కెళ్లాలి ఓకే థ్యాంక్ యూ